సభ్యులు, జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు. అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారులచే ధింసా నృత్యం ఇందులో పాల్గొంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలలో ధింసా నృత్యం ఎంత ప్రసిద్ధి చెందిందో మనందరికీ తెలుసు. విశాఖపట్నంలోని ఏజెన్సీ ప్రాంతాలలోని గిరిజనులు సామూహికంగా నటించేటువంటి ధింసా నృత్యం దేశంలో ఎంతో పేరు ఆదరణ పొందింది. బకటలు, కోటియా, బోండి, కొలాములు, మూకతొరలు లాంటి వాయిద్యాలను శాస్త్రీయ వారసత్వమైన అద్భుతంగా వారు ఆదివాసీ దినోత్సవంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆవిష్కరణ. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క శైలిలో వారు చక్కటి అభినయం చేస్తూ ఉంటారు. యాతపు తెగలు మనకి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సాలలో కనిపిస్తూ ఉంటారు. వారి ఆచారాలు, వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు, చూడండి ఎంత అద్భుతంగా మహిళలు చేసేటువంటి నృత్యాన్ని మనం వీక్షిస్తున్నాం. గిరిజన సంప్రదాయమైనటువంటి కొమ్ము కోయ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఎంతో అందంగా అలంకరించారు. దాన్నంతా మనం లైవ్ లో వీక్షిస్తున్నాం. వానని లెక్క చేయరు, ఎండని లెక్క చేయరు, వాళ్ళకు వారికి ఎలాంటి భేదభావము ఉండదు. కొండ కోనల్లో అవలీలగా కొమ్ము కొయ్య నృత్యం చేస్తున్నటువంటి బృందంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రిధం కలుపుతున్నారు. దాన్ని మనమంతా వీక్షిస్తున్నాం. వీక్షిస్తూ ఉన్నారు.
Actually,
అది ఇక్కడ ప్రెస్ చేస్తే, ఇక్కడ ప్రెస్
కాఫీ
it's not instant, sir.
చేస్తే మంచి వాసన వస్తుంది సార్.
This is other variety.
ఇలా అంటే చాలు.
ఇది చూడండి సార్, యాక్చువల్లీ ఇక్కడ packaging is done such manner it doesn't have that కదా. This is it sir. అంటే ఇక్కడ ప్రెస్ చేసి అరోమా ఫీల్ చేయొచ్చు సార్, స్మెల్ చేస్తారు ఇక్కడ సార్, అక్కడే స్మెల్ చేస్తారు.
అక్కడే.
చాలా బాగా వస్తుంది. ఇది అన్ని లేటెస్ట్ అన్నిట్లో పెడుతున్నారు. ఇప్పుడు మనమే కాదు, బయట కూడా మార్కెట్లో.
ఎస్ సార్, బయట మార్కెట్ కూడా జీసీసీ ద్వారా సప్లై అవుతుంది సార్.
మనం కాదు, నేను అడిగేదంటే ఇది టెక్నిక్, ఈ టెక్నిక్ అనేది ఇక్కడ వాడుతున్నారు అన్న
బయట రిటైల్ అవుట్లెట్లో కూడా మనం పెడుతున్నాం sir. I think they may be using sir, they may be using, they may be using.
అదే అడిగేది.
ఇది ప్యాకేజింగ్ టెక్నిక్ సార్ యాక్చువల్లీ.
ఏంటే కాఫీనా?
Yes sir, for you sir.
అందరికి ఇవ్వండి.
Thank you.
ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు చూడండి, నాన్ ట్రైబల్స్,
కొంచెం బొండ ఉమా గారు వాళ్ళు ఉంటారు చూడండి ఒకసారి.
వెంకట్రావు వాళ్ళందరూ తీసుకో కనబాబు. బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు? Perfection. Coffee quality is one, another is ఈ షాపుల్లో బ్లెండింగ్
Yes sir. Yes sir. Yes sir.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
That is where, sir, actually today.
Testing, that is important. రెండే రాయాల్సిన కృష్ణ కాఫీ తాగండి, అందరికి ఇవ్వండి.
Coffee ఇవ్వండి.
So that is where, sir, today మీరు ఇది ఈరోజు అనౌన్స్ అనుకున్నాం sir, processing plant. If that is there, then whole quality will be taken care, sir. Product అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడీఎస్ లో ప్రాసెస్ చేసి final processing up to the powdering and packaging మనం జీసీసీ ద్వారా చేసి బ్రాండ్ చేసి చేయాలి sir. In case if something more is
అంటే మనమే చేస్తామా, out sourcing ఇచ్చి Projects అన్ని అవుట్ సోర్సింగ్ చేసి Quality అంతా మనం control చేసి,
no sir, outsourcing చేద్దాం sir. That's the point, sir. Other day when we gone for the GCC, same points we discussed it, sir. Manu will not get into the process. Process will outsource. Our role will be confined to role of supervision only, just from the standpoint of overseeing the quality. But otherwise, whole thing will be outsourced.
నాకేంటంటే Yeah quality is important.
Yes, sir.
ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు చేయగలుగుతారు?
We'll take care, sir. Huge potential is there. And we'll tie up with some big brands like Tata also, sir. ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తాం సార్.
యా అన్ని ఇప్పుడు మనకు చెప్తాను నేను నిమిషం.
Yes, sir. Sir.